హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజాకి బదులుగా చామ్ పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న దీక్ష అదేంటి రోజా పొర్లు దండాలు పెట్టకుండా ఈ చామంతి పెడుతోంది అని చూసి పరిగెత్తుకుంటూ రమాదేవి వాళ్ళ దగ్గరికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని ఆయాసపడుతూ మాట్లాడుతూ ఉంటే ఏమైంది అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు రోజాని కదా పొర్లు దండాలు పెట్టమన్నది, కానీ ఆ రోజాకి బదులుగా ఆ చామంతి పొర్లు దండాలు పెడుతోంది అని దీక్ష నిజం చెప్పేస్తుంది. దాంతో ప్రేమ్, రమాదేవి అందరూ మండిపడుతూ చూస్తూ ఉంటారు. ఎక్కడ ఆ చామంతి అని రమాదేవి కేక పెడుతుంది. మరుక్షణం చామంతి రమాదేవి ముందు నిలబడి ఉంటుంది. ఏంటే రోజా పొర్లు దండాలు పెట్టకుండా రోజాకి బదులుగా నువ్వెందుకు పెడుతున్నావు అంటూ రమాదేవి వెంటనే చామంతి చెంప పగలగొట్టి మరీ నిలదీస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి అమ్మగారికి ఇలా నిజం తెలిసిపోయిందే అని చామంతి టెన్షన్ పడుతూ రమాదేవికి ఏం సమాధానం చెప్పాలా అని వణికిపోతూ చూస్తూ ఉంటుంది. నిన్నే అడుగుతున్నది, రోజా ఎక్కడా, రోజా పెట్టకుండా నువ్వెందుకు పొర్లు దండాలు పెడుతున్నావు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. తర్వాత రోజా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అక్కడే కూర్చొని ఉన్న రామచంద్రయ్య ఎవరబ్బా రోజాలా ఉందే అని వెనకాలే పరుగులు పెడుతూ చూడటానికి వస్తూ ఉంటాడు. అప్పుడే రోజాకి ఒక ఆవిడ డాష్ ఇవ్వటంతో వెనక్కి తిరిగి చూస్తుంది. సరిగ్గా రామచంద్రయ్య రోజాని చూస్తూ ఉండటంతో రోజా కూడా రామచంద్రయ్యని చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు రామచంద్రయ్య రోజాని ఏం చేస్తాడు, రమాదేవి చామంతిని ఇంకా కొడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.